నమస్తే. ప్రస్తుతం మనం వరంగల్లో రైతులకు సంబంధించి ఒక మేళానైతే నిర్వహించడం జరుగుతుంది, FPO అని చెప్పేసి. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. అలానే ఇక్కడ ఒక్కొక్క స్టాల్లో రైతులు పండించే పంటలు కానివ్వండి, లేకపోతే రైతులకు సంబంధించి అనుబంధ సంస్థలన్నీ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. దానికి సంబంధించి ఇక్కడ మనకి పశు సంవర్ధక శాఖకు సంబంధించి జాయింట్ డైరెక్టర్ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు. ఆయనతో మాట్లాడి ఈ స్టాల్ యొక్క ప్రయోజనాలు ఏంటి, అలానే వీళ్ళ దగ్గర జరిగే కొన్ని సబ్సిడీలు ఉంటాయి, రైతులకు ఎలాంటి సబ్సిడీలు ఇస్తున్నారు, ఇక్కడ జరిగేటువంటి వాటి వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఆయన మాటలో తెలుసుకుందాం.
నమస్తే అమ్మ, నా పేరు డాక్టర్ ఎం బాలకృష్ణ. నేను జాయింట్ డైరెక్టర్ వరంగల్ వెటనరీ అండి, డిపార్ట్మెంట్ జాయింట్ డైరెక్టర్.
వెటనరీ జాయింట్ డైరెక్టర్ గారు. సార్ చెప్పండి, అంటే ఈరోజు ఈ మేళా అనేది 25వ తారీఖు నుంచి జరుగుతుంది, ఈరోజు లాస్ట్. సో దీనివల్ల అసలు ప్రయోజనం ఏంటి, అంటే దీని ద్వారా ఎవరికి, అంటే పబ్లిక్ కానివ్వండి, రైతులకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ముఖ్యంగా ఈ మేళా అనేది కేంద్ర ప్రభుత్వం వారి ఆర్థిక సహాయంతో, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వారి సహాయ సహకారాలతో ఈ స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ అనేది FPO Mela అనేది మన వరంగల్లో ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ అవకాశాన్ని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్న రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకుంటున్నారు. మా గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు వివిధ శాఖలు, అంటే వ్యవసాయానికి అనుబంధ శాఖలైనటువంటి పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ, ఉద్యానవన శాఖ, మిగతా రైతు సోదరులకు అనుబంధంగా ఉండే మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఈ స్టాల్స్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈ FPO మేళాలో ఎవరైతే రైతులు వాళ్ళు ఉత్పత్తుల్ని ప్రదర్శన చేస్తున్నారు, అలాగే అమ్మకం కూడా వాళ్ళు చేపడుతున్నారు. ఇక్కడ చాలా జిల్లాల నుంచి కూడా రిజిస్టర్డ్ FPOs ఇక్కడ పాల్గొని వారి ఉత్పత్తులను ప్రదర్శన చేస్తూ వాళ్ళు అమ్మకాలు చేయడం జరుగుతుంది. చాలామంది రైతు సోదరులు కూడా ఇక్కడ వినియోగించుకున్నారు. అలాగే మా స్టాల్లో కూడా ముఖ్యంగా మా పశుసంవర్ధక శాఖలో వచ్చినట్లయితే మా స్టాల్లో ప్రభుత్వం వారు రైతులకు ఇస్తున్నటువంటి ఈ సబ్సిడీ పథకాలు అయితేనేమి, అలాగే కొన్ని మనకు ఈ గడ్డి విత్తనాలు సబ్సిడీ మీద కానీ, అట్లా రకరకాల ప్రోగ్రామ్స్, ఇప్పుడు చాఫ్ కట్టర్స్ సబ్సిడీ మీద కానీ, ఈ ఎటువంటి మనకు ఆహార పదార్థాలని పశువులకి ఇచ్చినట్లయితే వాటి యొక్క పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. అలాంటి సంబంధించినటువంటి ఈ గడ్డి రకాలని కూడా మేము ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకు సెక్స్డ్ సార్టెడ్ సెమెన్ అనేది ఒకటి వచ్చింది. లింగ నిర్ధారణ ద్వారా మనకు ఈ లేగదూడల్ని మనం పుట్టించుకోవచ్చు. ఈ సెక్స్డ్ ఈ సెమెన్ అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా కృత్రిమ గర్భోత్పత్తి అంటాం దీన్ని. దీని ద్వారా మనకు ఇంజెక్షన్ చేసినట్లయితే ఎదగొచ్చిన పశువులకి ఓన్లీ మనకు ఆడ పశువులే పుడతాయి, మగవైనది పుట్టడం ఉండదు. ఎందుకంటే ఈ సెమెన్లో ఓన్లీ ఎక్స్ క్రోమోజోమే ఉంటుంది, why chromosome అనేది ఉండదు. సో అలాంటిది కూడా మనకు ప్రస్తుతం మన ప్రభుత్వం వారు దీన్ని కూడా సబ్సిడీ ద్వారా ఇస్తున్నారు. మనకు ఇది 675 రూపాయలు పూర్తి ఖరీదమ్మా. దీంట్లో రైతు కట్టాల్సింది 250 రూపాయలే. 425 రూపాయలు అనేది గవర్నమెంట్ సబ్సిడీగా ఇస్తుంది. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ప్రతి రైతు సోదరు కూడా తన ఇంట్లో ఒక ఆడదుడ్డ పుట్టాలని కోరుకుంటాడు. ఎందుకంటే అది కాబోయే రేపటి తరాలకి కాబోయే ఒక ఆవు కానీ బర్రె కానీ అవుతుంది. సో అలాంటిది అయితే ఆయనకి రైతుకు కూడా ఆర్థికంగా బాగుంటుందనే ఉద్దేశంతో ఆ యొక్క వీర్యనాళికలను కూడా మనం ప్రభుత్వం ద్వారా మనం రైతులకే చేస్తున్నాము, గోపాల మిత్రుల ద్వారా డిపార్ట్మెంట్.
అంటే ఇప్పుడు అలా న్యాచురల్గా ఉండే వాటికి, ఇప్పుడు మీరు ఇంజెక్షన్ ద్వారా ఇచ్చే వాటికి, మరి వాటికి అంటే ఆవులకు కానివ్వండి పుట్టబోయే వాటికి ఏం ప్రాబ్లం ఉండదా?
ఏముండదమ్మా. దీనికి యాక్చువల్గా ఏంటంటే మనకు ముఖ్యంగా మనకు ఈ మన పశుసంవర్ధక శాఖలో మనకు విత్తనపు ఆబోతులు నుంచి మనం వీర్యం అనేది కలెక్ట్ చేస్తాము. అది మన కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని మనకు ఉంది. సో అందుకాబట్టి మగ పశువులు తక్కువగా ఉన్నా కూడా మనకు ఆడ పశువులు ఉన్నట్లయితే మనకు ఈ పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. ప్రజెంట్ డేస్లో మనకు అందరూ కూడా అగ్రికల్చర్ అనేది మెకనైజేషన్ ద్వారా ట్రాక్టర్లు రకరకాల వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా వ్యవసాయం అనేది చేస్తున్నారు. కానీ పూర్వకాలంలాగా పశువులతో చేసే వ్యవసాయం అనేది తక్కువ.
చేయట్లేదు.
అంటే పశువులు కూడా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు సేంద్రియ ఎరువులు వాడకం అనేది ఎక్కువగా ఉండాలని మనం కోరుతున్నాం. కాబట్టి డెఫినెట్గా మనకు పశువు పెండ అనేది ఉంటే మనం మంచి ఆర్గానిక్ మెన్యూర్తో కూడా పంటల్ని మనం పండించుకోవచ్చు.
అంటే ఈరోజు ఇక్కడ ఈ స్టాల్లో ఎలా పెట్టారు సార్, ఏమేమి పెట్టారు?
అంటే
ముఖ్యంగా మీరు నాకు ఇది ఒకటి చెప్పారు, ఇది కూడా ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు.
ఇక్కడ మనకు ఈరోజు మా స్టాల్లో ఈ సైలేజ్ అనే ఒక గడ్డి రకం పెట్టడం జరిగిందండి. ఇది ఏంటంటే సైలేజ్ అనేది మనము మొక్కజొన్నతో కానీ జొన్నతో కానీ అది పూత దశలో ఉన్నప్పుడు కట్ చేసి దాన్ని మాగబెట్టి దాన్ని 45 రోజులు సుమారుగా 45 రోజులు మాగబెట్టిన తర్వాత దాన్ని మన పశువులకు వాడుకున్నట్లయితే ఇది మనకు పాలు అనేది ఎక్కువగా ఇస్తుంది పశువులకు వాడుకుంటే. దీంట్లో మనకేంటంటే ముఖ్యంగా ఇది ఎండాకాలంలో పచ్చగడ్డి దొరకదు కాబట్టి అలాంటి కాలాల్లో మనం ఈ సైలేజ్ అనేది ఎక్కువగా ఉపయోగించుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే మనకు ఈ బయట దానా రేట్ ఎక్కువ ఉంటుంది. సో వీటిని వాడుకున్నట్లయితే మనకు అధిక పాల దిగుబడి వస్తుంది కాబట్టి దాన్ని మనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం అజోలా అనేది కూడా ఒక రకమైనటువంటి ఈ పశువులకు వేసే ఆహారాన్ని కూడా అది ఏ విధంగా చేసుకోవాలనేది రైతు సోదరులకు మేము వివరిస్తున్నాము. అలాగే మనకు గడ్డి విత్తనాలు సబ్సిడీ ద్వారా 75% సబ్సిడీ ద్వారా కూడా రైతులకి మనం అందజేస్తున్నాము. ఇది ఏకవార్షికము, ఒక సంవత్సరం వరకే ఉంటుంది గడ్డి. మనం దాంట్లో ఒక 3-4 కటింగ్స్ చేసుకోవచ్చు. అలాగే బహువార్షికాలు అనే గడ్డి రకాలు కూడా మనం చేశాము. అలాగే మేకల గొర్రెలకు కూడా ఏ విధమైనటువంటి ఆహార అదే గడ్డి జాతులు కానీ తీగ జాతులు కానీ ఇట్లా పప్పు ధాన్యాల జాతులు యొక్క పశుగ్రాసాలని మేము ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అలాగే వివిధమైనటువంటి మా స్కీమ్స్ ఉన్నాయి, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని, నెక్స్ట్ అలాగే ఈ గడ్డి కత్తిరించే యంత్రాలు సబ్సిడీ ద్వారా కానీ, అలాగే ఇందాక నేను చెప్పినట్టు మీకు ఈ లింగ నిర్ధారణ ద్వారా చేసే వీర్యనాళికలు సబ్సిడీ గవర్నమెంట్ ద్వారా చేసే ఇలాంటి కొన్ని ఈ సబ్సిడీ పథకాలని కూడా మేము ఇక్కడ మాకు ఫ్లెక్సీల ద్వారా మనం రైతులకి తెలియజెప్పడం జరుగుతుంది.
అంటే వచ్చి ఇక్కడ నుంచి కొంతమంది తెలుసు, తెలియని వాళ్ళకి దీని ద్వారా తెలుసుకుంటారు, వాళ్ళకి ఆ ప్రయోజనం కలుగుతుందని ముఖ్య ఉద్దేశం మీ స్టాల్ ఇది.
అవునమ్మా, ఇది యాక్చువల్గా ఏంటంటే కొంతమందికి రైతులకి పూర్తి అవగాహన ఉండకపోవచ్చు. సో ఇక్కడికి వచ్చినట్లయితే వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు చెప్పింది వినేకంటే ఫిజికల్గా వచ్చి ప్రాక్టికల్గా వాళ్ళు చూస్తేనే కొంత వాళ్ళకి అవగాహన కూడా వస్తుంది. సో ఆల్రెడీ మనకు మా డిపార్ట్మెంట్ స్టాఫ్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి కొంత అవేర్నెస్ అనేది మేము కలిగిస్తున్నాము. బట్ ఫిజికల్గా చూడడం వేరు, ఇక్కడ అంటే డిఫరెంట్ డిఫరెంట్ గడ్డి జాతులు అంటే ఇలాంటివి కూడా అంటే వాళ్ళు ఇళ్ళ పక్కనే ఉంటాయి, కానీ ఇది పశువులకి వేస్తారనేది కొంతమందికి తెలియకపోవచ్చు. అట్లా కూడా కొన్ని వాళ్ళు కొత్త కొత్త రకాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ మాకు అవిస తీసుకొచ్చాము. అవిస అనేది మనకు తమలపాకులు తోటల్లో ఎక్కువగా పెంచుతుంటారు. అది కూడా మనకు ఏంటంటే మేకల గొర్రెలకు వస్తే ఒక పశుగ్రాసము. అలాగే మనకు హెడ్జ్ లూసర్ అనేది కూడా ఉంటుంది, ఇది కూడా మేకల గొర్రెలకు వాడుకునే ఒక పశుగ్రాసము. ఇంకా బుల్లెట్ నేపేర్ అని, పారాగడ్డి, రకరకాల ఈ పశుగ్రాసాలని కూడా మనం ఈ స్టాల్లో మనం ప్రదర్శిస్తున్నాము. అలాగే ఇక్కడ ఒకటి చూడొచ్చు మీరు, ఈ ఖనిజ లవణ మిశ్రమ ఇటుక అనేది ఇది యాక్చువల్గా చాలామంది రైతు సోదరులు వినియోగించట్లేదు. ఎవరైతే ఇదేనండి అమ్మా, ఇది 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 మినరల్, ఇది మినరల్ బ్రిక్ అంటాం అనమాట.
ఇక్కడ ఇది ఇది
ఇది మినరల్ మిక్సర్తో తయారు చేసిన ఒక ఇటుక లాంటిది. ఇది మనం వేలాడదీసి కట్టినట్టయితే పశువుల దగ్గర ఇవి నాకుతుంటాయి అన్నమాట పశువులు, దాని ద్వారా దానికి మినరల్ అనేది లోపలికి వెళ్తుంది. సో దీన్ని కూడా మనం పాడి పశువుల దగ్గర పెట్టుకోవచ్చు, మేకల గొర్రెల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు మనుషుల్లో అయితే చిన్నపిల్లలు చాక్ పీసులు, సున్నము ఇలాంటివి తినేటప్పుడు ఏంటంటే దానికి ఈ ఖనిజ లవణ మిశ్రమ లోపం ఉంటే అది చేస్తుంటారు. పశువుల్లో కూడా ఆ లోపం అనేది సరిచేయడానికి కోసమే ఈ ఈ ఈ ఖనిజ లవణ మిశ్రమ ఇటుక, ఇది మినరల్ బ్రిక్ అంటాము. దీన్ని కూడా మనం రైతు సోదరులు వినియోగించుకుంటే ఆ మినరల్ డెఫిషియన్సీ రాకుండా రాబోయే రోజుల్లో పశువులకి ఎటువంటి అనారోగ్యం లేకుండా మంచి తక్కువ వయసులోనే తొందరగా అది ఉత్పత్తి స్టేజ్కి వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
అంటే దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు సార్ ఇది?
అది యాక్చువల్గా మనకంటే బయట మార్కెట్లో దొరుకుతుందమ్మా. అంటే దాంట్లో సైజులు ఉంటాయి, 2 కేజీల బ్రిక్స్ అట్లా ఉంటాయి. మనకు అంటే 2 kgs bricks, ఆ 2 kgs బ్రిక్స్లో ఇది 250 నుంచి 300 దాకా అట్లా ఉంటుంది. కంపెనీని బట్టి ఉంటాయమ్మా, కంపెనీని బట్టి ఉంటుంది. బట్ ఇది వేసుకున్నట్లయితే సుమారుగా మనకు 2-3 నెలలు అనేది అక్కడ ఉన్నటువంటి పశువుల సంఖ్యను బట్టి అది మనకు యూజ్ అవుతుంది. ఎక్కువ పశువులు ఉండి ఎక్కువ నాకితే తొందరగా అది కరిగిపోతుంది అనమాట. సో ఇది ఈ బ్రిక్ కూడా వాడుకోవడం. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అక్కడక్కడ వాళ్ళ ఫార్మ్స్లో ఇది మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఇది మనం రోజు మనం మినరల్ మిక్సర్ అనేది పౌడర్ రూపంలో ఉంటుంది. దాన్ని మనం పశువుకు మేత ద్వారా ఇవ్వాలంటే కొద్దిగా కష్టం, అది వాసన కొన్ని తినకపోవచ్చు. బట్ ఇట్లా ఉన్నట్లయితే అది వెళ్ళి నాకడం అది చేస్తుంటుంది కాబట్టి ఆ విధంగా మినరల్ అనేది వెళ్తుందన్నమాట.
ఓకే. చూస్తున్నారు కదా, ఇక్కడ రైతులకి తెలియాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని తెలుసు, కానీ కొన్ని వస్తువులు కానివ్వండి, కొన్ని స్కీమ్స్ అనేది వీళ్ళ ద్వారా తెలియడానికి ఇక్కడ ఈ స్టాల్ పెట్టడం అయితే జరిగింది. అలానే వీళ్ళు ఇచ్చేటువంటి సబ్సిడీ కూడా రైతులకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎక్కడెక్కడ నుంచో వచ్చే రైతులకి ఈ స్టాల్ వల్ల తెలుస్తుంది, వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది కాబట్టి ఇది ఇక్కడ పెట్టడం జరిగిందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.